చతుర్థ పంచమాధిపతుల గురించి. ఏంటండి చతుర్థ పంచమాధిపతులు వాళ్ళు జాతకులకి ఎప్పుడు మేలు చేస్తారు, ఎప్పుడు కీడు చేస్తారు, ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రత్యేకంగా ఇప్పుడు చతుర్థాధిపతి పంచమాధిపతి గురించి అంటే కనుక శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చతుర్థ పంచమాధిపతుల గురించి. ఏంటండి చతుర్థ పంచమాధిపతులు వాళ్ళు జాతకులకి ఎప్పుడు మేలు చేస్తారు, ఎప్పుడు కీడు చేస్తారు, ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రత్యేకంగా ఇప్పుడు చతుర్థాధిపతి పంచమాధిపతి గురించి అంటే కనుక వాళ్ళిద్దరూ కూడా చాలా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. చతుర్థాధిపతి అంటే కేంద్రాధిపతి, పంచమాధిపతి, కోణాధిపతి. లగ్నాన్ని పక్కన పెడితే ఫస్ట్ కేంద్రాధిపతి, ఫస్ట్ కోణాధిపతుల రెండు గమనించుకోండి. ఎందుకంటే ఒకటి నాలుగు ఏడు పదులు ఒకటి పక్కన పెట్టేద్దాం, ఇంకా కోణం కేంద్రం అవుతుంది కాబట్టి నాలుగు ఏడు పదులు కేంద్రాలైతే ఐదు తొమ్మిది కోణాలు అవుతాయి. అందులో చతుర్థాధిపతి పంచమాధిపతులను తీసుకున్నాం. ఇప్పుడు మనం మొట్టమొదటి కేంద్రాధిపతి, మొట్టమొదటి మొట్టమొదటి కోణాధిపతి, వీళ్ళిద్దరి సంబంధాలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఆ జాతకులు అదృష్టవంతులు, ఎలా ఉండకూడదు అది కూడా చెప్పేస్తాను ఈ వీడియోలో. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు క్లారిటీ ఉంటుంది కదా మనకి అది. ఇప్పుడు మనకి చతుర్థ స్థానము, చతుర్థాధిపతి. ఇప్పుడు కేవలం చతుర్థాధిపతి పంచమాధిపతుల గురించి మాట్లాడుకుందాం. ఇంకా స్థానాన్ని మళ్ళీ మాట్లాడను, టాపిక్ వేరేగా వెళ్ళిపోతుంది. మీ యొక్క చతుర్థాధిపతి ఎప్పుడూ కూడా, మీ చతుర్థాధిపతి ఎప్పుడూ కూడా పంచమాధిపతితో కలిసి ఉన్నట్లయితే, ఫస్ట్ పాయింట్ ఇది, పంచమాధిపతితో కలిసి ఉన్నట్లయితే ఆ జాతకులు అత్యంత అదృష్టవంతులు. ఇది ఫిక్స్. ఇది అంటే చతుర్థాధిపతి పంచమాధిపతి ఇద్దరూ కలిసి ఉండడం అన్నది ఒక అదృష్టం. ఏమండి ఇక్కడ కొన్ని లగ్నాలకు అవ్వదు. ఒక్కొక్క ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మకర కుంభాలు తీసుకుంటే అవ్వదు, అది పక్కన పెట్టేయండి. మిగతా చతుర్థాధిపతి పంచమాధిపతి ఎప్పుడూ కలిసి ఉండడం అనేది చాలా మంచిది.
ఇది ఒక లక్ష్మీ యోగంగా కూడా చెప్పుకుంటాం, లక్ష్మీ యోగంగా కూడా చెప్పుకుంటాం. ఇక్కడే ఉంది ట్విస్ట్. వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నప్పుడు ఇద్దరిలో ఏ ఒక్కరూ కూడా శత్రు నక్షత్రాల్లో ఉండకూడదు. ఫస్ట్ పాయింట్లో ఇంకొక నోటెడ్ పాయింట్ ఇది, శత్రుక్షేత్రాల్లో ఉండకూడదు. అలా ఉంది అంటే కనుక యోగం కాస్త అవయోగంగా మారుతుంది. సరే, ఆ ఇద్దరూ కలిసి శత్రుక్షేత్రాల్లో ఉండకూడదు. కలిసి ఉంటారు బాగానే ఉంది, శత్రుక్షేత్రాల్లో కలిసి ఉండకూడదు. తర్వాత ఇద్దరిలో ఏ ఒక్కరు కూడా కలిసి ఉన్నప్పుడు నీచం పట్టకూడదు. వాళ్ళు అసలు చతుర్థాధిపతి పంచమాధిపతులు ఎవరు కూడా నీచం పట్టకూడదు, శత్రుక్షేత్రాల్లో ఉండకూడదు, శత్రు నక్షత్రంలో ఉండకూడదు. అలా ఉంది అంటే కనుక ఆ యోగం వాళ్ళకి వర్తించకపోవచ్చు, చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. ఈ యోగం అన్నది ఇబ్బందిగా ఉంటుంది. మిత్రక్షేత్రంలో ఉన్నారు, మిత్ర నక్షత్రంలో పడ్డారు, కలిసి ఉన్నారు, చాలా అద్భుతం. ఉచ్చలో ఉన్నారు ఎవరో ఒకళ్ళు అందులో, అది ఇంకా అద్భుతం. కలిసి ఉండి ఉచ్చలో ఉన్నారు, అది ఇంకా అద్భుతం. ఏమండి, ఇక్కడ కలిసి ఉంటున్నప్పుడు ఒకరికి శత్రుక్షేత్రం అయ్యిందండి, ఒకరికి మిత్రక్షేత్రం అయ్యిందండి, ఇది కూడా ఉంటుంది కదా డౌట్. ఏ ఒక్కరికి మిత్రక్షేత్రం అయినా పర్వాలేదు, ఇద్దరికీ శత్రుక్షేత్రం అవ్వకూడదు. అది ఏ ఒక్కరికి మిత్రక్షేత్రం అయినా పర్వాలేదు, కానీ ఇక్కడ కలిసి ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా నీచం పట్టకూడదండి. అది ఇక్కడ విశేషం గమనించుకోవాలి. అర్థమైందండి? ఇది ఒకటి పాయింట్స్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా నీచం పట్టిన, శత్రుక్షేత్రంలో ఉన్న, శత్రు నక్షత్రంలో పడ్డ గురుదృష్టి ఉన్నట్లయితే అది చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కానీ గురుదృష్టి ఎలా ఉండాలి అంటే నీచం పడ్డ గురుదృష్టి ఉండకూడదు వీటి మీద. ఇలాంటి పాయింట్స్ మనం ఎప్పుడు మాట్లాడుకోవాలి. కొత్త పాయింట్స్ అన్నీ ఎక్కడ రిపీటెడ్ పాయింట్స్ తీసుకురావాలనుకోవట్లేదు. ఇక్కడ చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉంటున్నప్పుడు వాళ్ళు ఎవరైనా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నారు అనుకుందాం, అక్కడ గురు దృష్టి పడాలి. కానీ ఆ గురువు ఎలా ఉండాలంటే నీచంలో ఉండి మాత్రం దృష్టి ఉండకూడదు. నీచంలో గురువు లేకుండా ఎక్కడ ఉండి గురువు చూస్తున్నా చాలా మంచిది. ఇదొకటి గుర్తుంచుకోవాలి. అర్థమైందండి? కాబట్టి ఇక్కడ చతుర్థాధిపతి పంచమాధిపతులు అంత కీలక పాత్రను పోషిస్తారు.
ఓకేనా? తర్వాత గురు దృష్టి కూడా అయిపోయింది. నెక్స్ట్ చతుర్థాధిపతి నీచం పట్టకూడదు, పంచమాధిపతి నీచం పట్టకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇలాగా ఎవరికైతే కలిసి ఉండి పాజిటివ్గా ఉన్నారో వాళ్ళకి ధనయోగాలు అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక ఉన్నత శిఖరాలకి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు జాతకులు. స్టెప్ బై స్టెప్ ఒక ఉన్నత స్థానానికి వెళ్తారు. వాళ్ళకి మంచి యోగాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. ఇక్కడ ముఖ్యంగా వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, వారి యొక్క తల్లి డైరెక్షన్ ఎవరికైతే బాగుంటుందో, ఇలా జాతకులు ఇలా ఉన్న వాళ్ళకి తల్లి యొక్క గైడెన్స్ చాలా ఇంపార్టెంట్, తల్లి యొక్క ఆదరణ చాలా ముఖ్యం. మంచి డైరెక్షన్ ఉండాలి, స్త్రీలైనా పురుషులైనా. ఇక్కడ ముఖ్యంగా తల్లి యొక్క ఇంపాక్ట్ వాళ్ళ పిల్లల మీద చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే తల్లి నెగిటివ్గా వాళ్ళకి కొంచెము ఏదైతే నెగిటివ్ థాట్స్ తెప్పిస్తారో, అంటే చూడు ఇలా ఉండాలి నీ భర్తతోటి, నువ్వు అలా ఉండాలి, నువ్వు చెప్పిందే నీ భర్త వినేలా నువ్వు చేసుకోవాలి, కొంతమంది ఉంటారు అలాగా. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళ కాపురం పాడవుతుందని కూడా ఆలోచించకుండా చెప్తూ ఉంటారు అలాగా. ఇక్కడ మగవాళ్ళకు కూడా అంతే. వాళ్ళ యొక్క తల్లి ఎలా అంటే, నీ భార్యను నువ్వు లిమిట్స్లో ఉంచాలి, నేను చెప్పినట్టు వినేలాగా నువ్వు ట్రైన్ చేయాలి, నేను చెప్పిందే జరిగేలా నువ్వు గైడ్ చేయాలి. ఎప్పుడైతే అలా నెగిటివ్గా పిల్లలకి చెప్పడం జరుగుతుందో వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఎవరికైతే చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉన్నారో వాళ్ళకి వారి యొక్క తల్లి గైడెన్స్ చాలా పాజిటివ్గా మంచిగా ఉండాలి. ఓకేనా? ఇది క్లియరా? ఇది గుర్తుంచుకోండి. తర్వాత ఇక్కడ గురు దృష్టి లేదు, గురువే చతుర్థాధిపతో పంచమాధిపతి అయ్యారు అనుకుందాం. ఆ రెండిట్లో ఏదో ఒకటి అయితే మరి ఆయన ఆయన చూసుకోడు కదా. అప్పుడు ఎలా అంటే కనీసము చంద్రుడి యొక్క దృష్టి అయినా వాటి మీద ఉండడం చాలా మంచిది. అంటే తల్లి దీవెనలు ఉన్నంత పవర్ ఉంటుందన్నమాట. తల్లి రక్ష పిల్లవాడికి ఎలా ఉంటుంది అలా చంద్రుడి యొక్క దృష్టి ఉంటే, చంద్రుడి దృష్టి గురించి చాలా తక్కువ చెప్పుకుంటామండి, కానీ ఆయన దృష్టి ఎలా అంటే చాలా పవర్ఫుల్. ఆయన పూర్ణచంద్రుడయ్యి ఆయన చూస్తున్నాడు అంటే కనుక గురు దృష్టికి ఉన్నంత బలం ఖచ్చితంగా ఉంటుంది. తల్లి ఒడిలో ఉన్నట్టే లెక్క ఇంకా గ్రహము అంత బాగుంటుంది. కాబట్టి ఇక్కడ చంద్రుడు యొక్క దృష్టి ఉండడం కూడా చాలా మంచిది. ఏమండి? తర్వాత ఇక్కడ ముఖ్యంగా చతుర్థాధిపతి పంచమాధిపతులు, చతుర్థాధిపతి పంచమాధిపతులు చంద్రుడిచే చూడబడుతున్నారు అనుకుందాం. అప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుందంటే మంచి కుటుంబము, ఆదరించే కుటుంబము, ఆ ఊరు అంతా కూడా వీళ్ళని మెచ్చుకోవడము. చతుర్థ స్థానం అంటే మదర్ల్యాండ్ అంటాము, ఉంటున్న ప్రాంతం, ఇవన్నీ వచ్చేస్తాయి. ఆ ఊళ్ళో కూడా, ఆ గ్రామంలో కూడా వీళ్ళకి మంచి పేరు ఉంటుంది. ఇప్పుడంటే సిటీలు, అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు ఎవరి లైఫ్ వాళ్ళది అయిపోయింది. పూర్వం పరాశరుడు రాసినప్పుడు ఇవన్నీ లేవు కదండి. ఆయన రాసినప్పుడు అప్పుడు గ్రామాలు కదా, అలాగే తీసుకోవాలి. గ్రామాలు, గ్రామంలో ఇప్పుడు ఉంటున్నప్పుడు పలుకుబడి, పాలిటిక్స్లో ఉంటున్నారు, మాస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఎవరికైతే పాజిటివ్గా చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు మంత్రి పదవి వచ్చి తీరుతుంది. ఏ పదవైనా రాజకీయంలో వచ్చి తీరాలి అంటే చతుర్థ పంచమాధిపతులు కలిసి ఉన్నట్లయితే వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది. అది మంచి కుటుంబం, మంచి ఊరు, మంచి పేరు, మంచి పలుకుబడి, మొత్తం అన్నీ వచ్చేస్తాయండి వాళ్ళకి. నాకు చాలా ఇష్టమైన పాయింట్ ఇది, మంచి సంతానం. ముందు నాలుగు కంటే కూడా చాలా ఇష్టమైన పాయింట్ నాకు ఇది, మంచి సంతానం. ఎందుకంటే మీరు ఎంతైనా కష్టపడండి, ఏమైనా కష్టపడండి, సంతాన యోగం ఒక అదృష్టము. మంచి సంతానం కలగడం అనేది అత్యంత అదృష్టము. సంతానం చెడు మార్గాలు తిరుగుతున్నారనుకోండి, మీకే కదా చెడ్డ పేరు. అదే సంతానం మీకు మంచి పేరు తీసుకొస్తున్నారనుకోండి, మీకు ఎంత గర్వంగా ఉంటుంది, ఎంత గౌరవంగా ఉంటుంది. అందుకే మంచి సంతానం కూడా కలుగుతారు జాతకులకి. ఒక్క రెండు గ్రహాల అధిపతులు కలిసి ఉండడం వల్ల ఎన్ని యోగాలు ఉన్నాయి చూడండి. ఇందాక నేను చెప్పాను కదా, నీచం పట్టడం కానీ, శత్రుక్షేత్రంలో ఉండడం కానీ, ఇలా ఉంటున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సంతానం విషయంలో సమస్యలు, సంతాన సమస్యలు అవ్వచ్చు, వాళ్ళ పలుకుబడి విషయంలో సమస్యలు, వాళ్ళు ఎంత ట్రై చేస్తున్న పదవి రీచ్ అవ్వలేకపోవడము. కొంతమంది చాలా ప్రయత్నిస్తూ ఉంటారు, పదవి రాదు, అక్కడ ఈ దోషం ఉంటుంది వాళ్ళకి. ఆ ఊళ్ళో చెడ్డ పేరు, ఏదో రకంగా చెడ్డ పేరు మూటగట్టుకోవడము, నెగిటివ్గా ఉంటే ఇలాగా, బలంగా ఉంటే మంచి ఫలితాలు ఖచ్చితంగా జాతకుడు అనుభవించాల్సిందే, ఏదైనా తీసుకోవాల్సిందే జాతకుడు, వేరే ఆప్షన్ లేదు కదండి. అందుకే మీ జాతక చక్రంలో మీకు ఎలాంటి పరిస్థితులు మీకు తెలియదు, అది బలంగా ఉన్నారా బలహీనంగా ఉన్నారా మీకు అర్థం అవ్వట్లేదు అనుకుందాం. కలిసి ఉన్నారు కానీ మీకు అర్థం అవ్వట్లేదు, నేను చెప్పింది మీకు అర్థం కాలే, కానీ కలిసి ఉన్నారని మాత్రం తెలిసింది. అప్పుడు మీ ఊర్లో మీకు చెడ్డ పేరు ఉందా లేదా, మీ కుటుంబం అసలు ముందు ఊరు వరకు వెళ్ళిపోకండి, మీ కుటుంబంలో మీకు మంచి పేరు ఉందా లేదా, అప్పుడు నెక్స్ట్ ఊరు. ఫస్ట్ ఇంట్లో ఉద్ధరిస్తే బయట ఊరిని ఉద్ధరించవచ్చు అని ఒక సామెత ఉంది కదా, అప్పుడు ఊర్లో పలుకుబడి. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఈజీగా అర్థమైపోతుంది మనకి పదవి కోసం ప్రయత్నిస్తాం ఉందా లేదా. ఎందుకంటే ఒకే ఎమ్మెల్యే పదవి ఉంటుంది, వందల మంది కొట్టుకుంటారు దానికోసం.
ఎవరికి ఉండదండి రాజకీయాల్లో పలుకుబడి తెచ్చుకోవాలని. నేను ఈ జ్యోతిష్యము ఈ మార్గం వెళ్ళకపోతే నేను నార్మల్గా ఉన్నాను అనుకోండి, నా మైండ్ సెట్ నార్మల్గా ఉందనుకోండి, ఆ రాజకీయ పలుకుబడి తెచ్చేసుకుందాం, జనాలు పలుకుబడి వచ్చిందంటే మన ఎవరు ఏమనలేరు కదా, ఈ ఆలోచనలు ఈ థాట్స్. కొంతమంది నెగిటివ్, బాగా నెగిటివ్ పర్సన్స్ అయితే బాగా దోచేసుకోవచ్చు కదా, అందుకని ఇలాగ ఉంటారు చాలామంది. కానీ అందరికీ వస్తున్నాయి పదవులు, అదనమాట. అందుకే మీకు బలంగా ఉన్నాడా లేదా, మీకు పదవి ఉందా లేదా దాన్ని బట్టి తెలిసిపోతుంది. కాబట్టి ఎవరికైతే చతుర్థ పంచమాధిపతులు కలిసి ఉన్నారో బాగానే ఉంది. నెగిటివ్గా ఉన్నప్పుడు మాత్రము వాళ్ళు ఖచ్చితంగా పరిహారాలు చేసుకుని తీరాలి. మరి ఎలాంటి పరిహారాలు చెయ్యాలండి, ఏంటి ఆ పరిహారాలు అంటే కనుక ఇది చాలా ముఖ్యమైన పరిహారాలండి. ఇవి మీరు చేసుకోండి, మీకు ఎలా అంటే అవయోగాల నుంచి బయటపడతారు. యోగాలు కలిగేవి కానీ అవయోగం నుంచి బయటపడతారు, అది చాలా ముఖ్యం. పదవులు వచ్చేవి కానీ ఏదైతే పదవుల కోసం ఖర్చు పెట్టిన నష్టం ఉందో దాని నుంచి బయటపడిపోతారు. ఎందుకంటే పదవుల కోసం చాలా ఖర్చు పెడుతూ ఉంటారండి కొంతమంది. ఎంతమంది కార్యకర్తలను అలా డబ్బు పెడుతూ ఉండాలి, ఆ ర్యాలీలు, ఆ డబ్బు, ఇది అందరికీ తెలిసిన పచ్చి నిజమండి. అందరూ మాట్లాడుకుంటారు కానీ ఎవరేం చేయలేం, అంతే కదా. ఇప్పుడు ఒక పార్టీ మీటింగ్ జరుగుతుంది అనుకుందాం అండి, ఎలక్షన్ మీటింగే జరుగుతుంది అనుకుందాం. జనాలు ఊరికే వచ్చేస్తారా? వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఆ రోజు వర్కర్స్ అనుకోండి, ఆ రోజు కూలి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేయాలి, వాళ్ళకి భోజనాలు, ఇంకా ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉంటాయి, ఇంకా మనం అన్నీ ఇప్పుడు చెప్పుకోక్కర్లేదు, తెలిసిందే అందరికీ ఇవన్నీ అనమాట. అలాగే ఎవరైతే నష్టపోయి ఉన్నారో ఆ నష్టం నుంచి బయటపడతారు. కనీసం బెటర్ కదా. పదవి అలా పక్కన పెట్టండి, మీకు పదవి రాలేదని మీకు అర్థమైపోతుంది, అర్థమైపోయింది, మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఎలక్షన్ టైంకి వచ్చేటప్పుడు. కనీసం మీరు ఖర్చు పెట్టిన డబ్బులైనా మీకు వచ్చేస్తాయి. ఇదనమాట వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా ఆంజనేయ స్వామి వారిని పూజించాలండి. ఎలా పూజించాలి ఆంజనేయ స్వామి వారిని అంటే కనుక, మీరు ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. ఏమండి, ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి మినపపిండితోటి, అంటే మినప్పిండి తోటి ప్రమిదలు చేయాలి. ఎలా అంటే మినపప్పుని ఇక్కడ రు మీరు పచ్చి మినపప్పుని వాటర్ పోసి రుబ్బేసి దాన్ని ప్రమిదల్లా చెయ్యాలండి. ఒక రెండు ప్రమిదల కింద చేసి తీసుకువెళ్ళండి ఆలయానికి, ఇంటి దగ్గరే చేసేసి అక్కడ పెట్టి ఏమండి నువ్వుల నూనె పోసి నువ్వుల నూనె పోసి రెండు రెండు ఒత్తులు పెట్టి ఉత్తరానికి వెలిగేటట్టుగా దీపారాధన ఉండాలి. ఉత్తరానికి ఆ దీపారాధన వెలగాలి. స్వామివారు ఎటు చూస్తున్నా ఎటు ఉన్నా మీకు అనవసరం. అక్కడ ఈ దీపాలు మాత్రము ఉత్తరానికి వెలగాలి, గుర్తుంచుకోండి. మీ నష్టాలన్నీ కూడా అత్యంత త్వరగా కో మొత్తము తగ్గిపోయి ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా మీరు వెనక్కి తెప్పించుకునే పరిహారం అండి ఇది.
అర్థమైందండి? ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలి? పదవులు అవి వచ్చేవండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలి అంటే కనుక ఇలాగ మీరు ఎలా అంటే పంతొమ్మిది శనివారాలు, మళ్ళా ఒక నెల గ్యాప్ ఇచ్చేసేయండి, మళ్ళా పంతొమ్మిది శనివారాలు, మళ్ళా గ్యాప్ ఇచ్చేసేయండి, మళ్ళా పంతొమ్మిది శనివారాలు, ఇలాగ ఒక నెల గ్యాప్ ఇచ్చుకుంటూ పంతొమ్మిది శనివారాలు, పంతొమ్మిది శనివారాలు, పంతొమ్మిది శనివారాలు, ఐదు పంతొమ్మిది శనివారాలు చేయాలండి. అయ్యి బాబోయ్ అంటారు, కానీ కోట్లల్లో ఖర్చు పెట్టిన వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది ఇది. మీరు చేసి చూడండి. ఖచ్చితంగా మీరు మూడు పంతొమ్మిది వారాలు అయ్యేటప్పటికీ మీకున్న నష్టము నుంచి మీరు బయటపడిపోతారని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.